నేను దేవుణ్ణి నమ్మను. భారతీయ సినిమా ప్రపంచ స్థాయికి తీసుకెళ్లిన దిగ్గజ దర్శకుడు SS Rajamouli గారు అన్న మాట ఇది. ఈ ఒక్క మాట ఇప్పుడు సోషల్ మీడియాలో అగ్గి రాజేసింది. చాలామంది ఆయన మీద విపరీతమైన కోపంతో రగిలిపోతున్నారు. ఆయన మన ధర్మాన్ని అవమానించారు, ఆయన సినిమాలు చూడొద్దు అనే స్థాయికి చర్చ వెళ్ళింది. కానీ ఒక నిమిషం, నిజంగా రాజమౌళి గారు మన సంస్కృతికి వ్యతిరేకమా? దేవుడిని నమ్మని మనిషి దేవుడి గొప్పతనాన్ని ప్రపంచానికి ఎలా చూపించగలిగారు? అసలు ఆయన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఈరోజు ఈ వీడియోలో ఎమోషనల్ పక్కన పెట్టి లాజిక్తో ఆలోచిద్దాం. రాజమౌళి గారిని మనం ఆపేస్తే అంతిమంగా నష్టపోయేది ఎవరు? మనమా లేక మన చరిత్ర? ఒక విచిత్రం గమనించారా? గుడికి వెళ్ళే భక్తుడు కూడా శివుడిని అంతగా అద్భుతంగా చూపించలేకపోయాడు. కానీ నేను నాస్తికుడిని అని చెప్పుకునే రాజమౌళి Baahubali లో ప్రభాస్ శివలింగాన్ని ఎత్తుతుంటే థియేటర్లో మన చేత హరహర మహాదేవ అని నినాదించేలా చేశారు. అలాగే RRR సినిమాలో క్లైమాక్స్ గుర్తుంచుకోండి. రామ్ చరణ్ రాముడి గెటప్లో ఒక బాణం ఎక్కు పెడితే ఒక దేవుడిని చూసిన ఫీలింగ్ మనందరికి కలిగింది. ఆ సినిమాని ఆస్కర్ వరకు తీసుకెళ్ళి పాశ్చాత్య దేశాల వాళ్ళు కూడా మన పురాణాల గొప్పతనాన్ని చూసి చప్పట్లు కొట్టేలా చేసింది ఎవరు? ఇదే రాజమౌళి గారు. ఆయన నోటితో నేను దేవుని నమ్మను అని చెప్పి ఉండొచ్చు, కానీ ఆయన కళ్ళు, ఆయన ఆలోచనలు, ఆయన సృష్టించే ప్రతి ఫ్రేమ్ మన సనాతన ధర్మాన్ని, మన పురాణాల ఘనతను ఎలివేట్ చేస్తూనే ఉన్నాయి. మాటల్లో నాస్తికత్వం ఉన్న చేతల్లో మాత్రం ఆయన మన సంస్కృతికి ఒక బ్రాండ్ అంబాసిడర్. మన పెద్దలు ఒక మాట చెబుతారు, భగవద్గీతలో కూడా కృష్ణుడు చెప్పింది ఇదే, నీ పని నువ్వు చేయి, ఫలితాన్ని ఆశించకు అని. రాజమౌళి గారు దేవుని నమ్మకపోవచ్చు, కానీ ఆయన కర్మని నమ్ముతారు. తన పనిని దైవంగా భావిస్తారు. ఒక సినిమా కోసం ఐదేళ్ళు చెమట చిందించి పనిచేస్తారు. ఆయన అన్న మాటలు ఏదో అహంకారంతో అన్నవి కాకపోవచ్చు. బహుశా సమాజంలో ఆయన జరుగుతున్న కొన్ని తప్పులు చూసి లేదా వ్యక్తిగత జీవితంలో ఆయన పడ్డ ఏదైనా బాధ వల్ల ఆవేదనతో వచ్చిన మాటలు అయ్యుండొచ్చు. మనిషిని మనిషిగా గౌరవించడం, తన పని తాను చిత్తశుద్ధితో చేయడం, ఇదే ఆయన ఫిలాసఫీ. దేవుడి పేరు చెప్పుకొని మోసం చేసే వాళ్ళకంటే దేవుడిని నమ్మకపోయినా ధర్మబద్ధంగా బ్రతుకుతూ మన ఇతిహాసాలను గొప్పగా చూపించే వాళ్ళు మనకి ముఖ్యం. రాజమౌళి గారు ప్రస్తుతం మహేష్ బాబుతో ఒక గ్లోబల్ అడ్వెంచర్ సినిమా చేయబోతున్నారు. అందులో హనుమంతుడి రిఫరెన్స్ ఉంటాయని, వారణాసి లాంటి పవిత్ర స్థలాన్ని అద్భుతంగా చూపించబోతున్నామని టాక్ ఉంది. అంతేకాదు, రాజమౌళి గారి జీవిత లక్ష్యం ఏంటో మనందరికీ తెలుసు, Mahabharatam. ప్రపంచానికి లార్డ్ ఆఫ్ the rings లేదా గేమ్ ఆఫ్ థ్రోన్స్ తెలుసు, కానీ మన Mahabharatamలో ఉన్న డెప్త్, ఎమోషన్ వాటికంటే వెయ్యి రెట్లు ఎక్కువ. ఈ విషయాన్ని ప్రపంచానికి అర్థమయ్యేలా చెప్పగలిగే సత్తా ఉన్న ఏకైక దర్శకుడు రాజమౌళి మాత్రమే. రేపు పొద్దున ఆయన తీయబోయే Mahabharatamలో కృష్ణుడిని, కర్ణుడిని, అర్జునుడిని చూసి ప్రపంచం మొత్తం మన హిందూ ఇతిహాసాలకు దాసోహం అంటుంది. మన హిస్టరీని వరల్డ్ వైడ్గా ట్రెండ్ చేసే సత్తా ఆయన కెమెరాకు ఉంది. ఆయన అన్న ఒక మాట పట్టుకొని ఆయన సినిమాలని మనం ఆపేస్తే నష్టపోయేది రాజమౌళి గారు కాదు, నష్టపోయేది మనమే. మన భావితరాలే మన పురాణాలని, మన కల్చర్ని హాలీవుడ్ రేంజ్లో చూసే అదృష్టాన్ని మనమే కాదనుకున్న వాళ్ళం అవుతాం. ఆయన దేవుడిని నమ్మకపోవడం ఆయన వ్యక్తిగత విషయం. కానీ ఆయన తీసే సినిమాలో మన జాతి సంపద, వ్యక్తిగత నమ్మకాలను, వృత్తిపరమైన ప్రతిభను మనం వేరుగా చూడాలి. ఆయన నాస్తికుడైతే ఏంటి? ఆయన సృష్టిస్తున్న అద్భుతాలు మన ధర్మానికి ప్రతీకలే కదా. ఆయన రాబోయే సినిమాల కోసం, మనం దేశం గర్వించే క్షణాల కోసం ఆయనకు అండగా నిలబడదాం.